Welcome to C M D News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
అందరికీ నమస్కారం. ఈ రోజున మా ప్రీతమ శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారి మీద హతమార్చేందుకు రిక్కీ నిర్వహిస్తున్న కావలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గూండాలు కొంతమంది అన్నవరం ఆయన క్వారీ దగ్గరికి ఆయన వస్తాడని తెలిసి అక్కడ డ్రోన్ కెమెరాలతోటి అన్నీ కూడా చిత్రీకరిస్తూ అక్కడ ఉన్నటువంటి పోలీసులు ఆ రిక్కీ నిర్వహిస్తున్న వారిని ఈరోజు పట్టుకోవడం జరిగింది. ఇది హేయమైన చర్య. మీకు ఒకరికే చెప్తా మీకు ఒకటే చెప్తా ఉన్నాం, మా ప్రీతమ శాసనసభ్యుల గారి మీద ఈగ వాలినా కూడా మీ అంతు చూస్తామని చెప్పి ఈరోజు మీ అందరూ కూడా హెచ్చరికలు చేస్తున్నాం. ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త కూడా ఒక సైనికుడి మాదిరిగా, ఒక సింహం మాదిరిగా, సముద్రంలోని కెరటాల మాదిరిగా ఎగిసి పడతారని చెప్పి మీ అంతు చూస్తామని చెప్పి ఈరోజు మరొక మీరు మీకు తెలియజేస్తూ ఉన్నాం. ఇటీవల కాలంలో మీరు పది సంవత్సరాల నుంచి చేయలేని అభివృద్ధి కార్యక్రమాలు ఒక్క సంవత్సరం పద్నాలుగు నెలల్లోనే ఆయన ఉవ్వెత్తున ఎగసపడి రాష్ట్రంలోనే కావలి అంటే వీరబ్రహ్మం గారు చెప్పినట్టు కనకపట్టణం చేయాలని చెప్పి కృతనిశ్చయంతో ఎక్కడెక్కడ ఏ ఏ మంత్రులు పట్టుకుంటున్నాడో, ఏ పార్లమెంట్ సభ్యులు పట్టుకుంటున్నాడో కావలికి నిధులు వరదలా తీసుకుని వచ్చి, అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు కానీ మంత్రులు కానీ ఏ ఏ శాఖల నుంచి నిధులు తీసుకుని రావాలో తీసుకుని వచ్చి కావలిని ఈరోజు రూపు మాపులు రూపురేఖలు మార్చే విధంగా ఆయన కార్యక్రమాలు చేస్తూ ఉంటే ఎక్కడ మీరు తెరమరుగైపోతారో, ఎక్కడ మీ యొక్క పార్టీ మనుగడ దెబ్బతీసిపోతుందో, ఎక్కడ మీరు మీ ప్రజల్లో నుంచి మీరు మిమ్మల్ని ఎలిమినేట్ చేస్తారని చెప్పినని మీరు ఒక రక్కసితోటి ఒక రాక్షసుల మాదిరిగా ఈరోజు ఈ విధంగా కార్యక్రమాలు చే ఈరోజు అటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఇది ప్రతి ఒక్కరం కూడా దీని మీద ఖండిస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరం కూడా మళ్ళీ మరొకసారి మీకు చెప్తా ఉన్నాం, మీ ఎవరైనా ఇటీవల కాలంలో మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. మొన్న ఒక ఆయన ఆగస్టు పదిహేను రోజు వేరే మాట్లాడుతూ ఉన్నాడు, ఎమ్మెల్యేలు కానోళ్ళు పనికిమాలినోళ్ళు ఎమ్మెల్యే అయ్యారు, ఇటువంటి ఎమ్మెల్యేలు ఎందుకు అయ్యారో మాకు తెలియదని చెప్పి సిగ్గుమాలిన వాళ్ళు మీరు ఆగస్టు పదిహేను రోజు స్వాతంత్ర దినోత్సవ వేడుకలు, ఆ స్వాతంత్రం జెండా వచ్చేదానికి అసువులు బాసిన నాయకుల గురించి చెప్పుకొని వాళ్ళని ఒక్కసారి మళ్ళీ మనం వాళ్ళని గుర్తుకు తెచ్చుకునే విధంగా భావి తరాల వారికి మరి గుర్తుకు తెచ్చి చెప్పే విధంగా చేయాలి. కానీ అటువంటి కార్యక్రమాలు మొన్నటి నుంచి కూడా మీరు ఇటీవల కాలంలో పసిగట్టి కొంతమంది దీని మీద అన్నవరం సంబంధించినటువంటి కొంతమంది వైఎస్ఆర్ పార్టీ సంబంధించిన వాళ్ళు కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు కానీ ఈ రిక్కీలు నిర్వహించి ఈరోజు చేయటం అనేది హేయమైన చర్య. ఈరోజు దుర అదృష్టవశాత్తు ఆయన అటు అటు పోకుండా పని మీద విజయవాడ వెళ్ళటం వెళ్ళి మరి అతను రక్షిత ప్రాంతానికి వెళ్ళినట్టు ఉంది. అదేవిధంగా ఇంకొకసారి కానీ ఇటువంటి కార్యక్రమాలు కానీ ఏ విధంగా చేయటానికి మీ అంతు చూస్తామని చెప్పి ఈరోజు మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. నేను ఈ రోజున మంగళవారం రోజు నేను సింగరాయకొండకి పని ఉండి వచ్చినప్పుడు ఇప్పుడే నేను మన మా మా పార్టీ నాయకులు గ్రూపుల్లో పెట్టినందువల్ల ఇవి చూసిన తర్వాత సాయంత్రం అంబేద్కర్ బొమ్మ దగ్గర నిరసన కార్యక్రమం ఉందని తెలిసింది. ఇప్పుడు నేను కావలికి బయలుదేరి వస్తూ ఉన్నాను. ఇది తెలిసిన ప్రతి కార్యకర్త కూడా రోమాలు నిక్కబుడుచుకున్నాగా ఆవేశంతో ఆక్రోశులైపోతూ ఉన్నారు. ఆయన చేస్తున్న కార్యక్రమాన్ని మీరు స్వాగతించాల్సింది పోయి ఈ విధంగా మనిషినే మీరు హతమార్చే విధంగా మీరు చేయాలనే కుట్రలు పన్నడం అనేది మీరు సరైన పద్ధతి కాదు. ఇది ఇదేనా మీకు మీరు ప్రజలకు నేర్పించేది? ఇదేనా పది సంవత్సరాల ఇన్ని సంవత్సరాల నుంచి మీరు మీరు నేర్చుకున్నటువంటి రాజకీయం అని చెప్పి ఈ తెలియజేస్తూ ఇంకొకసారి ఇటువంటి కార్యక్రమాలు పూనుకోవడం కానీ ఆయన ఉండి ఆయన జోలికి రావటం కానీ జరిగితే, ఆయన మీద విమర్శలు చేయడం కానీ జరిగితే మాత్రం అంతు చూస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు జీరో ఎయిట్ సిక్స్.